రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూటమి ప్రభుత్వానికి స్వర్ణ సంవత్సరం అని తెలుగుదేశం పార్టీ బీసీ యాదవ సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ చెప్పారు. కొత్త సంవత్సర వేడుకల్లో భాగంగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఇటీవల జరిగిన ఎన్నికల రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టి గురుతర బాధ్యత అప్పగించారని అన్నారు. అమరావతి లేని రాజధానిగా చేసిన వైసీపీ రాజస ధోరణిలో ఆకృత్యాలను ఎదిరించి రాష్ట్ర అభివృద్ధి, లా అండ్ ఆర్డర్ను అమలు పరిచిన సమర్థవంతమైన నిజమైన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఒక్కడే అన్నారు. వైసీపీ హయాంలో పేదల ఆరోగ్యాన్ని నాశనం చేసేటువంటి నాసిరకం మద్యాన్ని నుండి విముక్తి కల్పించారన్నారు. రెండు వేల ఇరవై ఐదులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. కోటి పార్టీ సభ్యత్వాలు లక్ష్యంగా పెట్టుకుగా ఇప్పటికే తొంభై లక్షలు పైగా సభ్యత్వాలు పూర్తి చేసిన ఘనత టీడీపీకి దక్కిందన్నారు. సభ్యత్వం పొందిన వారికి పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని ఆయన అన్నారు. ఉపాధి హామీ పథకాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లిన ఘనత సైతం టీడీపీదే అని నాగేశ్వరరావు యాదవ్ తెలిపారు.
తెలుగుదేశం పార్టీకి మరి మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడికి స్వర్ణ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ప్రజలంతా నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమి కట్టబెట్టి గురుతరమైన బాధ్యతని తెలుగుదేశం పార్టీ మీద, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంచడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఎలక్షన్స్కి ముందు మా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీసు ఈ రాష్ట్ర పేద ప్రజలకంతా ఏమైతే చేస్తామని చెప్పారో అది పింఛన్ సౌకర్యాన్ని పెంచడం అయితేనేమి, నాలుగు వేలు చేయడం అయితేనేమి, మెగా డిఎస్సి అయితేనేమి, తర్వాత గ్యాస్ సిలిండర్స్ని ఉచితంగా ఇస్తామని చెప్పడంలో అయితేనేమి, వీటిని పరిశ్రమలు తీసుకొచ్చి అమరావతి లేని రాజధానిగా చేసిన ఈ వైసీపీ రాక్షస గవర్నమెంట్లో ఉన్న అకృత్యాలన్నిటినీ ఎదిరించి మరి తిరిగి రాష్ట్రాభివృద్ధి కోసం, మరి తిరిగి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయడానికి అన్ని విధాల చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మరి ఉపాధి హామీ పథకాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. అట్లాగే ఈ బియ్యం కుంభకోణాలు, మరి ఏదైతే డీలర్షిప్స్ వీటి అన్నిటి ఉన్నాయో వాటిని సమూలంగా దాంట్లో ఉన్న అవకతవకల్ని మరి ప్రజల ముందర బయట పెట్టి వాటిని కూడా సరి చేసుకోవడానికి తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. ఏదైతే మద్యంలో మరి బ్రాండ్స్గా లేకుండా చేసి పేద ప్రజల్ని పీడించే బ్రాండ్స్, పేద ప్రజల ఆరోగ్యం పాడు చేసే బ్రాండ్స్ని వైసీపీ గవర్నమెంట్లో పెట్టడం జరిగింది. వాటిని అన్నింటినీ అరికడుతూ తిరిగి మంచి బ్రాండ్స్ని పెట్టి పేద ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు మా ఏదైతే ఏ ప్ర పార్టీకి లేని క్యాడర్ మా సభ్యత్వాన్ని పెద్ద ఎత్తున కోటిగా టార్గెట్ చేసుకొని ఇప్పటికే తొంభై లక్షలు పూర్తి చేయడం జరిగింది. మరి తిరిగి ఒక పదహైదు రోజుల టైంలో మరి కోటి సభ్యత్వాన్ని తప్పకుండా మా నాయకుల ద్వారా చేపించడం జరుగుతుంది. కార్యకర్తలకు మంచి ఇన్సూరెన్స్ సౌకర్యం, హెల్త్ ఇన్సూరెన్స్, మరి అన్ని విధాల వాళ్ళకి పటిష్టమైన గౌరవాన్ని కల్పించడం జరుగుతూ ఉంది. వీటన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, మా మంత్రులు అయితేనేమి, ఇతర ప్రజాప్రతినిధులు అయితేనేమి, తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వాన్ని నడిపితే రాష్ట్రాభివృద్ధికి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చూపించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే అభివృద్ధిని కంటిన్యూ చేస్తూ ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రజలందరికీ మా తెలుగుదేశం పార్టీ తరపున నూతన